అన్నింటికంటే ప్రధాన సమస్య లారీలు, దానికి సంబంధించిన బాడుగలకు సంబంధించిన సమస్య. లోకల్గా ఉన్నటువంటి లారీలు వాళ్ళ ఓనర్లు, బయట వాళ్ళు ఉన్నటువంటి లారీలు ఓనర్లు. బయట నుంచి వచ్చే లారీలే తక్కువ బాడుగవుతోంది, లోకల్గా ఉన్నటువంటి లారీలకు బాడుగ ఎక్కువ అవుతా ఉంది. బయట నుంచి తెప్పిస్తే తక్కువ వస్తుందని తెప్పించినప్పుడు లోకల్గా ఉన్న లారీలు బాధపడి వాళ్ళ ఓనర్లు వాళ్ళు ఆపేస్తా ఉన్నారు, దానివల్ల మాకు నష్టం వస్తుంది అన్నది మీ వాదన. అలాగే రైల్వే ఆ బైపాస్ అండర్ పాస్ చేయగలిగితే ఎవరైతే మీ ట్రేడర్లు, మీ వ్యాపారస్తుల దగ్గర పనిచేసే కార్మికులు లేకపోతే హమాలీలు వీళ్ళందరూ కూడా సులభంగా వెళ్ళి రావడం సాధ్యమవుతుంది. దూరంగా ప్రయాణం చేయడం వల్ల ఖర్చు పెరుగుతూ ఉంది, శ్రమ పెరుగుతూ ఉంది అన్నది ఇంకొక సమస్య. ఈ రెండు ప్రధాన సమస్యల్ని మనం హ్యాండిల్ చేయాల్సి ఉంది. సీజన్ స్టార్ట్ అవుతుంది అంతే కదండి. సీజన్ ఎప్పుడు మీకు? ఆగస్టు సెప్టెంబర్లో సీజన్ వస్తుంది. అప్పుడు ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలని వ్యాపారస్తులందరూ నన్ను కలుస్తున్నారు, అంతేనండి? కరెక్ట్. అన్న మీ అందరికీ చెప్తా ఉన్నాను, ఆదోనిలో వ్యాపారస్తులు అందరూ బాగుండాలని కోరుకునే మొదటి వ్యక్తిని నేను. మీరు బాగుంటేనే 10 మందికి ఉద్యోగాలు ఇస్తారు, మీరు బాగుంటేనే 10 మంది ఊర్లోకి వచ్చి వ్యాపారం చేస్తారు. మీ వ్యాపారాలు పాడైతే మీరే బయటికి పోయి వ్యాపారాలు చేసుకుంటారు, అది ఊరికి నష్టం జరుగుతుంది. కాబట్టి మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తి. రెండవది, మీ ప్రధానమైనటువంటి మొదటి సమస్య లారీ ఓనర్లతో మనకున్నటువంటి ఇబ్బంది. దీన్ని నేను మొన్న కూడా నాకు లారీ ఓనర్ల అసోసియేషన్ వాళ్ళు కూడా వచ్చినారు, వాళ్ళకు కూడా స్పష్టంగా చెప్పినాను, మీరు ఇప్పుడు చెబుతున్న సమస్య నాకు ముందుగా అవగాహన ఉంది కాబట్టి అయ్యా మీరు కాంపిటేటివ్ ప్రైజెస్ ఉండాలా, బయట నుంచి వచ్చే లారీలతో కాంపిటేటివ్ ప్రైజ్ ఉండాలా. మీ దగ్గర 10,000 రూపాయలు ఉంటే బయట 8,000 రూపాయలు ఉంటే 8,000కే వెళ్తారు వ్యాపారస్తులు. మీ దగ్గర 8,100 రూపాయలు ఉంటే పర్లేదు, కానీ 8,000 రూపాయలకి అటు ఇటు పెద్ద తేడా ఉండకూడదు. పెద్ద తేడా ఉంటే నష్టపోతాడు కదా వ్యాపారస్తుడు, అది మంచిది కాదు అని చెప్పినారు. వాళ్ళు కూడా సమ్మతించినారు, కరెక్టే సార్, దీన్ని సరి చేసుకోవాల్సి ఉంది అని చెప్పినారు. వాళ్ళకున్న ప్రధాన సమస్య ఏంటి? నిన్న మొన్నటి దాకా మేము ఇక్కడ రాజకీయ నాయకులకో లేదా అసోసియేషన్కు డబ్బులు ఇవ్వాలి సార్, ఆ డబ్బులు ఇవ్వడం మామూలు ఇవ్వాల్సింది కాబట్టి ఆ మామూలు కూడా దీంట్లో కలుపుకొని మీకు ఆ రకమైన రేట్లు పెరుగుతూ ఉన్నాయి అని చెప్పినారు. సో నాకు మామూలు ఇచ్చే పని లేదు కదా, నేను వాళ్ళకి నేరుగా చెప్పినాను, నాకు మామూలు ఇచ్చే పని లేదు కాబట్టి ఆ ఖర్చు తగ్గిపోతుంది కదా మీకు.
రెండవది ఏమిటి, మీరు వ్యాపారస్తులు కూర్చుని మాట్లాడుకోవాలి. నేను మొన్న కూడా వాళ్ళకు ఒక ప్రతిపాదన చేసినాను, మీరందరూ రండి, ఈ వైపున వ్యాపారస్తులు కూర్చుంటారు, ఆ వైపున లారీ ఓనర్లు కూర్చుంటాం, ముఖాముఖి మాట్లాడుకుంటే ఈ మీ సమస్యలు ఏంటో వాళ్ళు వింటారు, వాళ్ళ సమస్యలు ఏంటో మీరు వింటారు. వయా మీడియాగా మీరు మీరు మాట్లాడుకునే, ఎందుకంటే ఈ ఊర్లో రెండు జోడెడ్ల బండ్లాగా నడవాల్సింది వ్యాపారస్తులు, లారీ ఓనర్లు. వాళ్ళు నష్టపోవాలి, మనం ఎందుకు కోరుకోవాలి? వాళ్ళు బాగుండాలి కదా. ఆదోనిలో లారీ ఓనర్లు కూడా బాగుండాలని ప్రగాఢంగా విశ్వసించాలి వ్యాపారస్తులు కూడా, నేను కూడా. కాకపోతే మనకున్న ఇబ్బందిని వాళ్ళ దగ్గర సరి చేసుకోవాలి కదా, ఎందుకు అలా చేస్తున్నావు అని వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గర పరిష్కారం. రెండోది ఏంటంటే, ఇంత ముందున్న సంస్కృతి ఏమిటి, ఏదంటే నేను చెప్పింది వేదం, మీ అంతే ఇంతే, లేదా దౌర్జన్యం చేస్తాను, మనుషులు వచ్చి బండి ఆపుతారు, గొడవలు చేస్తారు, భయపెడతారు. ఇది ఇంతకుముందు సంస్కృతి. నేను దాన్ని ఒప్పుకోను కదా. ఈ ఊర్లో రౌడీయిజం ఉండకూడదు, గూండాయిజం ఉండకూడదు, ఎవడి మీద ఎవడు జులుం చేయకూడదు అని నమ్మేవాడిని. మనందరికీ కూడా, మీకైనా లారీ ఓనర్లకైనా సరే ఇద్దరికీ కూడా సామరస్యక మంచి వాతావరణం ఉంటే వ్యాపారం మరింత బ్రహ్మాండంగా ఉంటుంది. అందరూ వాళ్ళు సంపాదించుకుంటారు, మీరు సంపాదించుకుంటారు, ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి దయచేసి నేను లారీ ఓనర్లకు ఇంతకుముందు చెప్పాను, నేను మిమ్మల్ని కూడా చెప్తా ఉన్నాను. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో మీరు ఒక వైపున, లారీ ఓనర్ల వైపున కూర్చోగలిగితే, దానికి మీరు ఏర్పాట్లు చేయగలిగితే నేనే వ్యక్తిగతంగా కూడా ఉంటాను. సామరస్యపూర్వకంగా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయని తీర్చగలుగుతాం. మీ వైపు నుంచి ఒక కమిటీ ఉంది, వాళ్ళ వైపు నుంచి కూడా ఒక కమిటీ ఉంది. సమస్యలు వచ్చినప్పుడు ఆ కమిటీ ముందు పెడితే సరిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దౌర్జన్యాన్ని ఒప్పుకోను. అది మీ వైపు చేసినా వాళ్ళ వైపు చేసినా గూండాగిరి దౌర్జన్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను. సామరస్యపూర్వకంగా నడవాలి, గొడవలు లేకుండా కావాలని. ఇప్పుడు మనం ఇవన్నీ ఇంత మంచిగా మాట్లాడుతూ ఉన్నాం కదా, ఇంత మంచిగా మీకు అనుకూలంగా, ఇంత మంచిగా లారీ ఓనర్లకు అనుకూలంగా మాట్లాడుతున్నాం కదా, ఇది నచ్చని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారా ఉండరా? ఉంటారా ఉండరా సార్? ఒరే అమ్మ ఇదంతా వదిలేస్తే మాకు డబ్బులు ఏడించి వస్తాయిరా అని బాధపడే బ్యాచ్ కూడా ఉంటుందా ఉండదా? ఉంటుందా లేదు చెప్పనా? వాళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు, లారీ ఓనర్లు రెచ్చగొట్టే ప్రయత్నం కూడా చేస్తారు. మీరు గట్టిగా ఉండాలి, అర్థమైందా? మీరు మనము లారీ ఓనర్లకు పాజిటివ్గా ఉన్నప్పుడు మళ్ళీ గొడవ ఏముంది అక్కడ? లారీ ఓనర్లు వ్యాపారస్తులకు పాజిటివ్గా ఉన్నప్పుడు గొడవ ఏముంది అక్కడ? మీకు వాళ్లకు మధ్య గొడవ చేసే వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండండి అని మిమ్మల్ని లారీ ఓనర్లని కూడా కోరుతా ఉన్నాను.
ఎవడో ఒకడు ఎంత చక్కగా నడిస్తే మేము రాజకీయం ఎట్లా చేసేది, ఇంత చక్కగా జరిగితే మా కమిషన్లు ఎట్లా వచ్చేది, మామూలు ఎట్లా వచ్చేది అని బాధపడే బ్యాచ్ ఎప్పుడు ఏదో ఒక గొడవ చేయాలనే ప్రయత్నమే చేస్తూ ఉంటది. దాన్ని మీరు ప్రాపర్గా ఎండగట్టాలి, ప్రజలకు చెప్పాలి. అవసరమైతే నాకు వదిలిపెడితే నేను చూసుకుంటా వాళ్ళ సంగతి, మీరు దానికి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నా ముందు తోకాడిచ్చే ప్రశ్న ఉండనే ఉండదు ఎవరు కూడాను. సో మీరు ధైర్యంగా ఉండండి. మీ వ్యాపారాలని కాపాడే బాధ్యత నేను తీసుకుంటాను. మీ వ్యాపారస్తులు ఎవ్వరు కూడా నష్టపోని విధంగా మీ ఏమి చర్యలు కావాలనో దాన్ని తీసి చేసే బాధ్యత నాది. ఏ రోజైనా సరే, అర్ధరాత్రి పూటైనా సరే, ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీ కుటుంబంలో ఒక మనిషిగా మిమ్మల్ని ఆదుకుంటానని, మీ కష్టాల్లో నేను కూడా ఉంటానని, మీ సుఖాల్లో నేను కూడా ఉంటానని మీకు అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ధైర్యంగా ఉండమని ధైర్యం చెప్తా ఉన్నాను. ఏమబ్బా, నెక్స్ట్ మీటింగ్ ఏముండాలా? లారీ ఓనర్స్ ఒకవైపున, వ్యాపారస్తులు ఒకవైపున. దీనికి ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా మీ అసోసియేషన్ వాళ్ళు, లారీ ఓనర్ అసోసియేషన్ వాళ్ళు, వాళ్ళకి అసోసియేషన్ లేదు ఇప్పుడు, మా అసోసియేషన్ అంటే మా అసోసియేషన్ కొట్టుకుంటున్నారు, వాళ్ళకి తెలియదు ఇప్పుడు. సో వాళ్ళ కొంతమంది ఎవరు ముఖ్యులు, ఎవరు లారీ ఉన్న వాళ్ళు, మీరు మీలో ముఖ్యులు, మీరంతా ఒకసారి మాట్లాడుకొని ఒక డేట్ ఫిక్స్ చేసుకోండి. ఎక్కడన్నా ఒక పెద్ద హాల్లో పెట్టండి. మీ వైపున ఎంతమంది వస్తారా అండి, వాళ్ళు ఎంతమంది వస్తారా అని ప్రశాంతమైన వాతావరణంలో ఒకరి సమస్యలు ఒకరికి తెలియజేసి సామరస్యపూర్వకంగా చేసుకున్నాం. సమస్య వస్తే ఎలా సాల్వ్ చేసుకోవాలా అన్న విషయాన్ని కూడా మీరు వాళ్ళు కలిసి ఒక కమిటీ వేసుకుంటారు. ఆ కమిటీ ముందు పెట్టి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చని నేను మీకు సూచన ఇస్తా ఉన్నాను. ఇంకేదైనా ఉంటే కూడా మీరు చెప్పచ్చు. ఓకే, నా దగ్గర రికమెండేషన్లు ఏముండవు, ఎవరు అపాయింట్మెంట్ ఉండదు, టైం ఉండదు. నేను అందుబాటులో ఉన్నాను అంటే ఏ రోజైనా ప్రిఫరబుల్లీ సాయంకాలం పెట్టుకోండి. మార్నింగ్ అంతా గవర్నమెంట్ ఆఫీసర్లతో రివ్యూలు లాంటివి ఉంటాయి కాబట్టి, విజిట్లు ఉంటాయి కాబట్టి సాయంకాలం.